హాయ్ బ్యూటిఫుల్స్, నేను మీ Komali. Welcome to Komali arts and vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కార్తీక మాసంలో నేనైతే ఒక మంచి ప్లేస్కి అయితే వచ్చాను. నాతో పాటు మీరు కూడా చూసేద్దాం, ఓకేనా? వచ్చండి వెళ్దాం. నేను చూపిస్తాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చూసారు కదా ఈ గోలంతానా, ఈ గోలంతా ఏంటో నేను తర్వాత అయితే చెప్తాను. ఇంక నేనైతే వైజాగ్ చిన్న ముసిడివాడ శారదాపీఠంకి అయితే వచ్చేసాను. ఇక్కడికి రావడం నేనైతే ఫస్ట్ టైము, మా అక్క తీసుకొని వచ్చారు. తీరా మేము వచ్చేసరికి అయితే గేట్ క్లోజ్ చేసింది. జనాలు అయితే గోల గోల చేస్తున్నారు. ఇంతకీ ఆ గోలంతా గేట్లు వేసినందుకు కాదండోయ్, లోపల చీరలు అయిపోతాయని. చీరలు ఏంటా అనుకుంటున్నారా? మేము వెళ్ళిన రోజైతే శ్రీ స్వరూపానందేంద్ర స్వామి వారి పుట్టినరోజంట. ఆయనకి ప్రతి సంవత్సరం కూడా ఇలాగే వేడుకలు చేస్తూ ఐదు వందల మందికి చీరలు అయితే పంచుతారంట. వీటి కోసం అయితే ముందుగా టోకెన్స్ అయితే ఇస్తున్నారు. ఐదు వందల మంది టోకెన్స్ అయిపోయిన తర్వాత అయితే గేట్ క్లోజ్ చేశారు. ఇంకా మన ఆడవాళ్ళ కోసం అయితే తెలిసిందే కదా, టోకెన్స్ అయిపోయాయని చెప్పి గేట్ క్లోజ్ చేసినా కానీ వాళ్ళైతే కదలలేదు. ఎప్పటి నుంచో లైన్లో కాసాం బాబు, మాకు ఆ మహాప్రసాదం దొరకాలి అన్నట్లుగా. అయితే అక్కడ ముసలి వాళ్ళ గోల అయితే ఇంకా ఎక్కువగా ఉంది, బాబు బాబు అని. మేమైతే చీరల కోసం వచ్చామనుకొని లోపల నుంచి ఒక ఆయన వచ్చి, అమ్మ వెళ్ళిపోండి ఇంకా తీయము అయిపోయి అన్నట్లుగా చెప్తున్నారు. మేమైతే దర్శనంకి వచ్చాము చూడటానికి, మాకు చీరలు అవి వద్దు అని చెప్పేసి అన్నాం. అయితే వన్ అవర్ వెయిట్ చేయమన్నారు. ఇంక ఇక్కడ మా అక్క అయితే ఏవో చిరుతిళ్ళు తెచ్చింది. వన్ అవర్ అయితే అలాగా మాట్లాడుకుంటా చిన్న చిన్నవేవో తింటూ టైంపాస్ చేసేసాం. నా కోసం అయితే వాళ్ళ చెట్టుదంట గులాబీ పువ్వు కూడా తెచ్చిచ్చారు మా అక్క. మా పాప కోసం అయితే తాటిగుజ్జు తీసుకొచ్చారు. మా అమ్మాయికి చాలా ఇష్టం. మా అక్క అయితే చిరుతిళ్ళు అన్నందుకల్లా ఎన్ని రకాలు తెచ్చిచ్చిందో. ఇంకా ప్రసాదం ఏదో ఉందని చెప్పి ఎవరో ముసలమ్మకి ఇమ్మని కూడా మా అమ్మాయికి అయితే ఇచ్చింది. ఇంక ఈ గ్యాప్ లో అయితే పెద్దక్క వాళ్ళ కొడుకు కోడలు కూడా వచ్చి జాయిన్ అయ్యారు. ఇక్కడైతే జనాలు తగ్గారు, గేట్లు అయితే ఓపెన్ చేశారు.
మేమైతే లోపలికి ఎంటర్ అయిపోయాం. రండి, నాతో పాటు మీరు కూడా దర్శించుకుందరు. ఇక్కడ వీడియో తీయటానికి అయితే అస్సలు ఒప్పుకోలేదు. మా పాప అయితే ఇంకా అయినంత వరకు ఏదో అలా ట్రై చేసి కొంచెం కొంచెంగా తీసింది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా వెళ్ళి చూడండి, చాలా బాగుంది. ఆ ప్రాంగణం అయితే చాలా విస్తీర్ణది, విశాలంగా చాలా బాగుంది.
కొంచెం బియ్యం వేస్తే శంఖం అయితే బియ్యం నిండా బియ్యం వేస్తే మంచి శంఖం అయితే బియ్యం ఉంటుంది, రాదు.
ఆ చీరల హడావిడి వల్ల మాకైతే లేట్ అయిపోయింది. ఎవరైనా వెళ్ళాల్సిన వాళ్ళు ఉంటే డే టైం వెళ్ళండి, చాలా బాగుంటుందంట. ఇక్కడైతే ఆకాశ దీపం పెడుతున్నారు, అది కూడా దర్శించుకున్నాం.
ఏమనరు.
వనభోజనాలా?
ఏం అనరమ్మా, వాళ్ళ టైంకి మనల్ని బయట తగిలేస్తారు అంతే.
అంటే కుర్మ కూర్చో చపాతీనా పూరినా?
ప్రసాదం అంటే ఇదో పట్టుకో పాప, ఇది వాళ్ళ టైం అయిపోతే వెళ్ళిపోమంటారు కానీ.
గ్యాప్ గ్యాప్ ఉంటుంది.
దా పాప ప్లేట్ పట్టు.
ఆ రోజు నాగుల చవితి కావడంతో మా అక్క అయితే ఇంట్లో ఉన్న ప్రసాదాలన్నీ తెచ్చి మాకు టేస్ట్ చేయించింది. ఇంకా రిటర్న్ అయితే అయిపోయాము. ఇదైతే మా ఏరియాలో ఉన్న ఫ్రూట్ షాప్. మా పాప కోసం అయితే లిచ్చి తీసుకున్నాను.
ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాం.
ఇప్పుడైతే పెద్ద ఆటం బాంబు పేల్చుకుందాం పదండి. రండి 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 రండి. చూడు ఇప్పుడు ఎలా పేలుతుంది బాంబు, పెద్ద టైం బాంబు డమాల్ ఉంటుంది ఉంటుంది. అమ్మాయి పెద్ద సౌండ్ వచ్చింది రోయ్, చాలా పెద్ద వచ్చింది. మీద పొగ ఆరి వెనక నుంచి వస్తుంది, అప్పుడే అయ్యో తుప్పుమని
ఇది రాలే. Mexico bomb bomb dome.
అన్నీ చేత్తోనే పేల్చేసేవాడు. ఇంక ఇక్కడ మా అబ్బాయి అయితే హైదరాబాద్ నుంచి ఫోన్ చేసి, దివాళీ లేకపోతే ఏంటమ్మా క్రాకర్స్ ఉన్నాయి కదా లాస్ట్ ఇయర్వి, అవి కాల్చేయండి అని చెప్పి ఫోన్ చేశాడు. వీడియో తీసి నాకు పెట్టండి కాల్చారో లేదో అని. ఇంకా నా కూతురు నేనైతే ఉన్నవన్నీ మంటేసేసి మాతో పాటు మా మ్యాక్స్ గడ్ కూడా ఎంజాయ్ చేసేసాడు. ఇంకా ఈ ఇయర్ దివాళీ అయితే ఇలా అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.